ప్రపంచం ఇప్పుడు మరో భారీ యుద్ధం అంచున నిలబడింది. ఒకవైపు అణు చర్చలకు అడుగులు పడుతుంటే మరోవైపు క్షిపణుల మోత మోగుతోంది. ఫిబ్రవరి ఆరున ఇరాన్ అమెరికా మధ్య కీలకమైన అణు చర్చలు జరగాల్సి ఉండగా అంతకంటే ముందే అరేబియా సముద్రం రణరంగాన్ని తలపిస్తుంది. అమెరికా యుద్ధ నౌకలను లక్ష్యంగా చేసుకుని ఇరాన్ సూసైడ్ డ్రోన్లు, చమురు ట్యాంకర్ల వేట సాగుతుంది. అమెరికా ఎదురుదాడులు చేస్తుంది. అసలు చర్చలు వెళ్లే ముందు ఈ కండకావరం ఎందుకు? డొనాల్డ్ ట్రంప్ డీల్కు ఇరాన్ తలొగ్గుతుందా? చర్చలు విఫలమైతే యుద్ధ మేఘాలు కమ్ముకుంటాయా? యుద్ధమే వస్తే ఇరాన్కు చైనా, రష్యా అండగా నిలుస్తాయా? అసలు పశ్చిమాసియాలో ఏం జరుగుతుంది? Let's watch. America యుద్ధ నౌకను ఇరాన్ టార్గెట్ చేసిందా? ఇరాన్ అమెరికా యుద్ధానికి సిద్ధమవుతున్నాయా? యుద్ధం వస్తే ఇరాన్ పక్షాన నిలిచేది ఎవరు? కౌంట్ డౌన్ మొదలైంది. ఫిబ్రవరి ఆరున ఇరాన్ అమెరికా మధ్య అణు చర్చలు జరగనున్నాయి. కానీ ఈ చర్చలకు ముందు జరుగుతున్న పరిణామాలు మాత్రం టెన్షన్స్ రైజ్ చేస్తున్నాయి. డ్రోన్లను కూల్చేస్తున్నారు, ట్యాంకర్లను లక్ష్యంగా చేసుకుంటున్నారు, భారీ మందుగుండు సామాగ్రిని సమీకరిస్తున్నారు. ఇదంతా చూస్తుంటే తాడో పేడో తేల్చుకునేలా పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒప్పందం కుదిరితే శాంతి, లేదంటే యుద్ధమే అన్నట్టుగా పరిణామాలు కనిపిస్తున్నాయి. తాజాగా ఏం జరిగిందో చూడండి. ఒక అమెరికన్ విమాన వాహక నౌక అరేబియా సముద్రంలో ప్రయాణిస్తుంది. దాని పేరు యుఎస్ఎస్ అబ్రహం లింకన్. ఇది ఇరాన్ తీరానికి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. అబ్రహం లింకన్ ను ఇరాన్ కు చెందిన షాహెద్ వన్ థర్టీ నైన్ అనే సూసైడ్ డ్రోన్ టార్గెట్ చేసినట్టు అమెరికా సైన్యం వాదిస్తుంది. షాహిద్ వన్ థర్టీ నైన్ డ్రోన్ ని తరచూ లాంగ్ రేంజ్ లో నిఘా కోసం తెహ్రాన్ వినియోగిస్తుంది. అంతేకాదు, ఈ డ్రోన్ కూడా మిస్సైళ్లను మోసుకెళ్లగలదని నిపుణులు వెల్లడిస్తున్నారు. యుఎస్ఎస్ అబ్రహం లింకన్ కు సమీపంలోకి ఇరాన్ డ్రోన్ రావడంతో అమెరికన్ సైన్యం దాన్ని కూల్చేసింది. అంతర్జాతీయ జలాల్లో ఉన్న తమ నౌకను, నేవీని రెచ్చగొట్టేలా వ్యవహరించినందుకే సదరు డ్రోన్ని కూల్చేసినట్టు అమెరికా తెలిపింది. అబ్రహం లింకన్లోని ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్తో ఆ డ్రోన్పై దాడి చేసినట్టు వివరించింది. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ సిబ్బందిని రక్షించుకోవడంలో భాగంగానే డ్రోన్ని అడ్డుకున్నట్టు అమెరికా స్పష్టం చేసింది. కానీ ఇక్కడ అసలు విషయం ఏమిటంటే అమెరికన్ యుద్ధ నౌకపై ఇరాన్ డ్రోన్ దాడి చేయలేదు. ముందు జాగ్రత్తలో భాగంగానే అమెరికా ఆ డ్రోన్ను కూల్చేసింది. అయితే ఈ ఘటనపై ఇరాన్ ఏమంటుంది? అధికారికంగా ఇరాన్ ఇప్పటివరకు ఈ ఘటనపై స్పందించలేదు. అయితే షాహేద్ డ్రోన్ కేవలం నిఘా మిషన్ కోసమే వెళ్లినట్టు ఇరాన్ మీడియా వెల్లడించింది. సో అరేబియా సముద్రంలో పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో ఈ డ్రోన్ కూల్చివేత ఘటన వెల్లడిస్తుంది. ప్రస్తుతం రెండు దేశాల మిలిటరీలు ఆయుధాలను సిద్ధం చేసుకుని దేనికైనా రెడీ అంటున్నాయి. రెండు దేశాలు అప్రమత్తమై యుద్ధానికి సై అంటున్నాయి. అపార్థం చేసుకోవడానికి సరైన మార్గం ఇది. సమస్య మరింత తీవ్రంగా మారడానికి చక్కటి అవకాశం ఇది. అయితే ఈ డ్రోన్ కూల్చివేతతో పరిణామాలు ఆగిపోయి ఉంటే పరిస్థితులు వేరేలా ఉండేవి. తాజాగా మరో వివాదం కూడా చోటు చేసుకుంది. హెర్మోజు జలసంధిలో అమెరికన్ ఆయిల్ ట్యాంకర్ను ఇరాన్ మిలిటరీ వెంటాడింది. అమెరికా ఆయిల్ ట్యాంకర్ పేరు స్టెనా ఇంపేరిటివ్. తమ జలాల్లోకి ఎలాంటి అనుమతులు లేకుండానే ప్రవేశించిందని ఇరాన్ వాదిస్తుంది. చట్టబద్ధంగానే తమ నౌక ప్రయాణిస్తుందని అమెరికా వాదిస్తుంది. ఏదేమైనప్పటికీ స్టెనా ఇంపరేటివ్ పై వేటకు Iran Revolutionary Guards two gun boats ని యాక్షన్లోకి దించాయి. అంతేకాదు, ట్యాంకర్ పై డ్రోన్ కూడా ఇరాన్ దించింది. ట్యాంకర్ను ఆపేయాలని బెదిరింపులకు దిగింది. కానీ ట్యాంకర్ క్రూ మాత్రం వేగంగా వెళ్లడానికి యత్నించింది. ఆ తర్వాత కొద్దిసేపటికి అమెరికా ఆయిల్ ట్యాంకర్కు సహాయం అందింది. ఆ ప్రాంతంలోనే ఉన్న యుఎస్ఎస్ మెక్ఫాల్ విధ్వంసక నౌకను అమెరికా రంగంలోకి దించింది. యుఎస్ఎస్ మెగాఫాల్ యాక్షన్లోకి దిగి ఆయిల్ ట్యాంకర్ స్టెనా ఇంపెరేటివ్ ను రక్షించింది. ట్యాంకర్ సురక్షితంగా వెళ్లే వరకు రెండు ఎఫ్ సిక్స్టీన్ ఎస్ యుద్ధ విమానాలను ఎయిర్ కవర్ అందించింది. ఈ రెండు ఘర్షణలు కొన్ని గంటల వ్యవధిలోనే చోటు చేసుకున్నాయి. ఈ రెండు ఘటనల్లో అడ్వాన్స్డ్ ఆయుధాలు, ఎయిర్ పవర్స్, యుద్ధ నౌకలను ప్రదర్శించాయి. ఏమాత్రం పొరపాటు జరిగినా భారీ యుద్ధానికి ఇక్కడ ఆస్కారం ఏర్పడింది. ఈ దాడులు అణు చర్చలను రిస్కులో పడేశాయి. అణు చర్చల కోసం ట్రంప్ ప్రత్యేక దూత స్టీవ్ విట్కాఫ్, జారెడ్ కుష్నర్ను అమెరికా పంపింది. ఇరాన్ మాత్రం తమ విదేశాంగ మంత్రి అబ్బాస్ బాగ్చీని పంపింది. ముందుగా చర్చలు టర్కీలోని ఇస్తాంబుల్లో నిర్వహించేందుకు ప్లాన్ వేశారు. ఈ క్రమంలో అరబ్ దేశాలను కూడా చర్చల్లో పాల్గొనాలని టర్కీ పిలుపునిచ్చింది. కానీ చివరికి ప్లాన్ను మార్చేశారు. ఇప్పుడు ఈ చర్చలు ఓమాన్లో నిర్వహించాలని నిర్ణయించారు. ప్లస్ ఈ చర్చల్లో అరబ్ దేశాలు పాల్గొనడం సందేహంగా మారింది. ఈ దాడులు సందేహాల మధ్య అధ్యక్షుడు ట్రంప్ మాత్రం చర్చలపై ఆశాభావం వ్యక్తం చేశాడు. ఇరాన్ డీల్ చేసుకుంటుందన్న నమ్మకం ఉందని ట్రంప్ వెల్లడించాడు. తాము కూడా ఇరాన్తో చర్చలకు ఇష్టపడుతున్నట్టు అమెరికా అధ్యక్షుడు స్పష్టం చేశారు. అయితే అణు చర్చలపై ఇరాన్ ఏమంటుంది? ఇరాన్కు రెండు అభ్యంతరాలు ఉన్నాయి. మొదటి అభ్యంతరం, తమ మిస్సైల్ ప్రోగ్రాం, తమ ప్రచ్ఛన్న శక్తులపై చర్చలు ఉండరాదు. ఇరాన్ బాలిస్టిక్ మిస్సైళ్ల తయారీని అడ్డుకోవాలని ట్రంప్ కోరుకుంటున్నాడు. ఆ విషయాన్ని చర్చించేందుకు ఇరాన్ అంగీకరించడం లేదు. ఇరాన్ రెండో అభ్యంతరం, తమ అణు కార్యక్రమాలకు అడ్డుపడకూడదు. ఇరాన్ అణు మౌలిక వసతులను పూర్తిగా నిర్మూలించాలని ట్రంప్ కోరుకుంటున్నాడు. అణు ప్లాంట్స్ ఉండరాదు, సెంట్రిఫ్యూజెస్ కనిపించరాదు, యురేనియం శుద్ధి అస్సలే చేయరాదని ట్రంప్ భావిస్తున్నాడు. బట్ ట్రంప్ కోరినట్టు చేయడానికి ఇరాన్ నిరాకరిస్తుంది. కావాలంటే యురేనియం శుద్ధిని తగ్గించుకునేందుకు తెహ్రాన్ ఓకే చెబుతోంది. ప్రస్తుతం కొనసాగుతున్న అరవై శాతం యురేనియం శుద్ధిని ఇరవై శాతానికి పరిమితం చేసేందుకు ఇరాన్ రెడీగా ఉంది. కానీ పూర్తిగా శుద్ధి ప్రక్రియను ఆపేందుకు మాత్రం ఇరాన్ సుముఖంగా లేదు. తాము శుద్ధి చేసిన యురేనియంను ఇతర దేశాలకు ఇవ్వమని ఇరాన్ సుప్రీం లీడర్ సలహాదారు అలీ షమ్ఖానీ తెలిపాడు. కానీ తాము యురేనియం శుద్ధిని తగ్గించడానికి కూడా అమెరికా నిధులను ఇవ్వాల్సి ఉంటుందని షమ్ఖానీ స్పష్టం చేశాడు. ఆరున నిర్వహించే చర్చలకు అణు కార్యక్రమాలే ప్రధాన అడ్డంకిగా మారాయి. ఇరు దేశాల మధ్య ఇప్పుడు దాడులు, అనుమానాలు, బెదిరింపులు నెలకొన్నాయి. దీంతో ఇప్పుడు పశ్చిమాసియా తీవ్ర ఆందోళనకు గురవుతోంది. ఒకవేళ అణు ఒప్పందం కుదరకపోతే ఇరాన్పై దాడి జరుగుతుందేమోనని పశ్చిమాసియా టెన్షన్ పడుతోంది. ఒకవేళ అమెరికా యుద్ధానికి దిగితే ఇరాన్ను రక్షించేందుకు ఎవరు వస్తారు? ట్రంప్ని రక్షించేందుకు రెండు మిత్ర దేశాలు సిద్ధంగా ఉన్నాయి. ఆ రెండు దేశాలు మరేవో కాదు, చైనా, రష్యా దేశాలే. రష్యా ప్రస్తుతం యుద్ధంలో కొనసాగుతుంది. సో ఇప్పుడు చైనాపై మాత్రమే ఫోకస్ చేద్దాం. ఇప్పటికే పశ్చిమాసియాలో డ్రాగన్ నేవీ పాగా వేసింది. నిజానికి అమెరికాకు చెందిన యుఎస్ఎస్ అబ్రహం లింకన్ని డ్రాగన్ నిఘా నౌక వెంటాడుతూ వస్తుంది. ఈ నిఘా నౌకను the young ఈ హౌ అంటారు. దీని అర్థం సముద్రంలో నెంబర్ వన్. ఈ షిప్ డిసెంబర్ నుంచి అరేబియా వైపు ప్రయాణించింది. అధికారికంగా చెప్పాలంటే ఇది కేవలం పరిశోధనా నౌక. ఇది కేవలం సముద్రపు అడుగు భాగాన్ని మ్యాపింగ్ చేస్తుంది, సముద్ర జీవన యానాన్ని పరిశోధిస్తుంది. వాస్తవానికి అది ఇతర నౌకలపై నిఘా పెడుతుంది. తాజాగా అబ్రహం లింక్ విమాన వాహక నౌకపై చైనా నౌక నిఘా పెట్టింది. దీంతో ఇరాన్కు సహాయం చేయడానికి డ్రాగన్ సిద్ధంగా ఉందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయంగా అయితే తెహ్రాన్కు బీజింగ్ అండగా నిలుస్తోంది. బహుశా మిలిటరీ పరంగా సహకారం అందించకపోవచ్చు. గతేడాది జూన్లో ఈ విషయం నిర్ధారణ అయింది. ఇరాన్పై ఇజ్రాయెల్, అమెరికా దాడులకు దిగినప్పుడు చైనా మౌనంగానే ఉండిపోయింది. కానీ దాడులను మాత్రం కమ్యూనిస్టు కంట్రీ ఖండించింది. కానీ గత డిసెంబర్లో ద్వంద్వ వినియోగ వస్తువులను ఓ కార్గో షిప్లో ఇరాన్కు చైనా పంపింది. ఈ వస్తువులను మిలిటరీ, పౌర అవసరాలకు వినియోగించుకోవచ్చు. అయితే ఆ కార్గోలో ఏముందో అమెరికా కనిపెట్టేసింది. కార్గోను నిర్బంధించి ద్వంద్వ వినియోగ వస్తువులను అమెరికా సీజ్ చేసింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే దీని గురించి చైనా ఎలాంటి వివాదం చేయకుండా మౌనంగా ఉండిపోయింది. దీన్ని బట్టి బీజింగ్ మద్దతు ఎంత ఉంటుందో స్పష్టంగా తెలుస్తుంది. తెహ్రాన్లోని పాలకులు సురక్షితంగా ఉండాలని చైనా కోరుకుంటుంది. అలా అని ఇరాన్ రక్షణకు చైనా మిలిటరీని పంపడానికి మాత్రం సిద్ధంగా లేదు.